హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఈత పళ్ళ గురించి అయితే వచ్చిన. అయితే చాలా రోజుల కిందట అయితే ఈతకాయలు అయితే చూసాను. ఈతకాయలు ఇప్పటికైతే పళ్ళు అయిపోయాయి అనేసి అయితే వచ్చాను. అయితే ఈత చెట్టు చుట్టూ అయితే ఇలాంటి ముళ్ళులు అయితే ఉన్నాయి. ఈ ముళ్ళులన్నీ అయితే కోసి పక్కకైతే పడేసుకుంటున్నాను. చేతికి అయితే చాలానే గుచ్చుకున్నాయి. ఈ పక్కన అయితే కొంచెం పళ్ళు అయినట్టుగా అయితే అనిపిస్తున్నాయి గైస్. చూడండి చెట్టుకి ఎన్ని కాయలు అయితే ఉన్నాయి. ఈత ఆకులు అన్నిటిలో అయితే పక్క అయితే వేసుకుంటున్నాను. ఎన్ని కాయలు కల్లా అయితే ఒక పండు అయితే పండింది. ఆ పండు ఎలా ఉందో రుచి చూసి అయితే చెప్తాను గైస్. చూడండి మీరైతే ఆ పండు అయితే చాలా రుచిగా అయితే ఉంది. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఎప్పుడు మీ ముందుకైతే తీసుకొస్తాను.